Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈరోజు నేను మీకు హృదయాలను కదిలించే ఒక క్రైమ్ స్టోరీ గురించి చెప్పబోతున్నాను. ఒక పదిహేడు సంవత్సరాల బాలుడి హత్య కేసు ఇదే. ఈ కేసు కేవలం క్రైమ్ స్టోరీ మాత్రమే కాదు, మన సమాజంలో మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలు, క్షుద్ర పూజలు, చేతబడులు ఒక్కొక్కసారి ఎంత ప్రమాదకరంగా పరిణమిస్తాయో చెప్పే కథ ఇదే. ఈ నిజమైన సంఘటన ఉత్తరప్రదేశ్లోని prayagrajలో జరిగింది. prayagrajలో కామిని సింగ్, అజయ్ సింగ్ ఇద్దరు దంపతులు. వీళ్ళకి పీయూష్ సింగ్ అనే ఒక కొడుకున్నాడు. పీయూష్ సింగ్ వయస్సు పదిహేడు సంవత్సరాలు. పీయూష్ సింగ్కి పదకొండు నెలల వయసున్నప్పుడు తండ్రి అజయ్ సింగ్ చనిపోయాడు. ఇక అప్పటి నుంచి తల్లి తన కొడుకుని అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేసింది, విద్యాబుద్ధులవి నేర్పించింది. పీయూష్ ప్రస్తుతం స్థానికంగా ఉండే సరస్వతి మందిర్లో ప్లస్ లెవెన్ చదువుతున్నాడు. అందరి టీనేజర్లలాగే పీయూష్ కాలేజ్కి వెళ్ళడం, ఫ్రెండ్స్తో ఆడుకోవడం, ఇంటికొచ్చి తల్లికి హెల్ప్ చేయడం. పీయూష్ అంటే ఇరుగు పొరుగు వారికి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకందరికీ చాలా ఇష్టం. కానీ ఆగస్టు ఇరవై ఆరవ తారీఖు పీయూష్ జీవితంలో ఒక భయంకరమైన చీకటి రోజు కాబోతుందని ఎవ్వరూ ఊహించలేకపోయారు. ఆ రోజు అంటే ఆగస్టు ఇరవై ఆరవ తారీఖు ఎప్పట్లాగే పీయూష్ ఎనిమిదిన్నరకి ఉదయం ఎనిమిదిన్నరకి కాలేజీకి బయలుదేరి వెళ్ళాడు. కానీ ఇంటికి తిరిగి రాలేదు. జనరల్గా కాలేజ్ అయిపోయిన తర్వాత సరాసరి ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. సాయంత్రం అవుతున్నా తన కొడుకు ఇంటికి తిరిగి రాకపోయేసరికి తల్లి కాలేజీలో ఎంక్వైరీ చేసింది. కాలేజీ యాజమాన్యం అసలు ఆ రోజు పీయూష్ కాలేజీకే రాలేదని చెప్పడంతో ఎక్కడికి వెళ్ళి ఉంటాడు, ఫ్రెండ్స్ దగ్గరికి ఏమైనా వెళ్ళాడా, బంధువుల దగ్గరికి ఏమైనా వెళ్ళాడా అని ఫ్రెండ్స్ బంధువుల దగ్గర ఎంక్వైరీ చేసింది. కానీ వాళ్ళెవ్వరూ తమకు తెలియదని చెప్పేసరికి ఇక చేసేదేమీ లేక ఆందోళనతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు మిస్సింగ్ కంప్లైంట్ నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. రకరకాల కోణాల్లో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. పీయూష్ కాలేజీకి వెళ్ళలేదు, మరి ఎక్కడికి వెళ్ళి ఉంటాడు, ఎవరైనా కిడ్నాప్ చేస్తుంటారా అని పీయూష్ తల్లిని ఎవరైనా శత్రువులు ఉన్నారా, ఈ మధ్య గొడవలు ఏమైనా జరిగినా అని అడిగితే అటువంటిది ఏమీ లేదని చెప్పింది. దాంతో పోలీసులు సీసీ ఫుటేజీలు అవన్నీ పరిశీలించారు. ఒక సీసీటీవీ ఫుటేజ్లో పీయూష్ ఉదయం ఎనిమిదిన్నరకి తన కాలేజ్ బ్యాగ్ భుజానికి తగిలించుకుంటే తగిలించుకుని హ్యాపీగా నడుచుకుంటూ కాలేజీకి వెళ్తున్న దృశ్యం కనిపించింది. పోలీసులు కాలేజీకి వెళ్తున్న దారిలో ఉన్న అన్ని సీసీ ఫుటేజీలు అవి గమనించారు, చూశారు. కానీ ఏ సీసీటీవీ ఫుటేజ్లో కూడా పీయూష్ కనబడలేదు. అంటే పీయూష్ మార్గ మధ్యలోనే అదృశ్యమైపోయి ఉంటాడు. మరి ఏం జరిగి ఉంటుంది, ఎవరైనా కిడ్నాప్ చేశారా? ఇలా పోలీసులు రకరకాల కోణాల్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు అంటే ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు పోలీసులకి ఊరి చివరన ఉన్న ఒక కాలువలో ఒక మూట లేదా చీర లాంటిది కనిపించింది. పైన రక్తపు మరకలున్నాయని తెలియడంతో పోలీసులు సంఘటనా స్థలానికి వెళ్ళారు. ఆ మూట విప్పి చూస్తే ఒక్కసారి పోలీసులు దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. ఆ మూటలో ఒక మొండెం కనిపించింది. కానీ తల లేదు, కాళ్ళు చేతులు లేవు. ఎవరో దారుణంగా నరికేసి మొండాన్నే ఒక చీర లేదా మూట లాంటి దాంట్లో కట్టి అక్కడ పడేశారు. పోలీసులు మరి ఇది ఎవరిది చుట్టుపక్కల వారిని విచారించారు, కానీ ఏమీ తెలియదన్నారు. దాంతో సరే తల, ఈ కాళ్ళు చేతులు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏమైనా కనిపిస్తాయని పోలీసులు చుట్టుపక్కల ప్రాంతాల్లో విస్తృతంగా గాలించారు. అలా గాలిస్తే ఒక చోట పాలిథిన్ కవర్ కనిపించింది. ఆ పాలిథిన్ కవర్ విప్పి చూస్తే అందులో తలుంది. ఆ తల ఎవరిదో కాదు, పీయూష్ది. ఈ విషయం తెలుసుకున్న పీయూష్ తల్లి రోదనలకి అంతే లేకుండా పోయింది. పీయూష్ని హత్య చేశారు, హత్య చేసి అంత దారుణంగా నరికి ఎవరు ఇలా పాలిథిన్ కవర్లో చీరలో చుట్టి ఇలా పడేసుంటారు? పోలీసులకి ఏమీ అర్థం కావట్లేదు. తల్లిని అడిగితే తనకి శత్రువులు ఎవరూ లేరని చెప్పింది. మరి ఎవరు ఇంత దారుణంగా హత్య చేసుంటారని పోలీసులు స్థానికంగా ఆ పొలాల్లో పనిచేసుకుంటున్న మిగతా వాళ్ళని అందరినీ అడిగితే ఒక ముసలావిడ పోలీసులతో, బాబు నేను ఒక వ్యక్తిని చూశాను, దూరం నుంచి ఆ వ్యక్తి స్కూటీ మీద ఇక్కడికి వచ్చి ఒక మూటని పడేయడం చూశాను, కానీ ఆ మూటలో ఇంత దారుణం ఉంటుందని నేను అనుకోలేదు బాబు అని చెప్పడంతో పోలీసులు ఆ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలు, ఫుటేజీలు ఇవన్నీ పరిశీలించారు. పరిశీలిస్తే ఒక వ్యక్తి స్కూటీ మీద వెళ్ళడం కనిపించింది. ఆ వ్యక్తికి దగ్గర దగ్గర యాభై ఐదు సంవత్సరాల వయస్సు ఉంటుంది. షార్టు షర్టు వేసుకుని ఉన్నాడు. స్కూటీ కాళ్ళు పెట్టుకునే చోట ఒక మూట కనిపించింది. ఆ మూట కలరు, పోలీసులు స్వాధీనం చేసుకున్న మూట కలరు రెండు ఒకటే. దాంతో పోలీసులు స్కూటీ నెంబర్ ఆధారంగా ఎవరిదేని ఆరా తీస్తే అది శరణ్ సింగ్ అని తేలింది. పోలీసులు ఆ సీసీ ఫుటేజ్ని పీయూష్ తల్లికి చూపిస్తే పీయూష్ తల్లి ఆ వ్యక్తిని గుర్తుపట్టి ఈ వ్యక్తి ఎవరో కాదు, పీయూష్కి స్వయాన తాత వరుస అవుతాడని చెప్పడంతో అందరూ దిగ్భ్రాంతికి షాక్కి గురారు. పీయూష్కి తాత వరుస అయ్యే ఈ శరణ్ సింగ్ పీయూష్ని హత్య చేస్తుంటాడా, ఎందుకు హత్య చేస్తుంటాడని పోలీసులు మొబైల్ నంబర్ ఆధారంగా లొకేషన్ కనుక్కొని శరణ్ సింగ్ని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి విచారించారు. కానీ శరణ్ సింగ్ తనకి ఏమీ తెలియదని మొదట్లో బుకాయించాడు. కానీ పోలీసులు తమదైన శైలిలో మర్యాదలు అవి చూపించేసరికి అప్పుడు శరణ్ సింగ్ అవును నేనే పీయూష్ని హత్య చేశానని ఒప్పుకున్నాడు. ఎందుకు హత్య చేశావురా అని అడిగితే ఒక దారుణమైన దిగ్భ్రాంతికరమైన నిజాన్ని బయటపెట్టాడు. అది ఏంటంటే ఈ శరణ్ సింగ్ పీయూష్కి స్వయానా తాత వరుస అవుతాడు. పీయూష్ తండ్రి అజయ్ సింగ్ పీయూష్కి పదకొండు నెలల వయసున్నప్పుడు ఉద్యోగం అది రాక మానసిక ఒత్తిడితో ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక్కడ శరణ్ సింగ్కి ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. కూతురు పేరు మోహిని సింగ్, కొడుకు పేరు సాగర్ సింగ్. మోహిని వయస్సు ఇరవై రెండు సంవత్సరాలు, సాగర్ వయస్సు ఇరవై మూడు సంవత్సరాలు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మోహిని సింగ్ అంటే శరణ్ సింగ్ కూతురు మోహిని సింగ్ ఆత్మహత్య చేసుకుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కొడుకు సాగర్ సింగ్ స్థానికంగా ఉండే ఒక నది మీద ఉన్న వంతెనపై నుంచి దూకి వాడు కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే సంవత్సర కాలంలో తన కొడుకు కూతురు ఇద్దరూ చనిపోవడంతో శరణ్ సింగ్ దిగాలు పడిపోయాడు. పైగా ఇక్కడ శరణ్ సింగ్ ఒక రియల్టర్, రియల్ ఎస్టేట్ వ్యాపారము వ్యాపారం అది చేసుకుంటూ ఉండేవాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా తీవ్రంగా నష్టాలు వచ్చాయి. తను వ్యాపారంలో తీవ్రంగా నష్టపోవడం, సంవత్సర కాలంలో తన కొడుకు కూతురు ఇద్దరూ చనిపోవడం, దీనికి అంతటికీ కారణం తన వదిన, అంటే పీయూష్కి తా పీయూష్కి అమ్మమ్మ వరుసయ్యే, అంటే పీయూష్ తల్లి అత్త, ఆమె కారణం. ఆమె చేతబడులు ఇవన్నీ చేయించి దీనికంతటికి కారణం తనే అని శరణ్ సింగ్ నమ్మాడు. ఇక్కడ శరణ్ సింగ్కి జాతకాలు, మూఢనమ్మకాలు, ఈ క్షుద్ర పూజలు వీటి మీద గురుంది. దాంతో స్థానికంగా ఉండే ఒక మాంత్రికుడిని కలిశాడు. తన సమస్య అంతా చెప్పేసరికి ఆ మాంత్రికుడు అనబడే సన్నాసి యదవ ఈ శరణ్ సింగ్తో, అవును నీ జాతకంలో దోషముంది, నీ ఇంటికి గ్రహదోషము, ఈ దోషాలు ఆ దోషాలు ఇవి పట్టుకున్నాయి. ముఖ్యంగా పీయూష్కి ఉన్న గ్రహదోషం వల్ల అది దారి తప్పి నీ కుటుంబం మీద చూపించింది. అందుకే నీకు రియల్ ఎస్టేట్ బిజినెస్లో నష్టాలు వచ్చాయి, నీ కొడుకు కూతురు చనిపోయారు. దీనికి పరిష్కారం పీయూష్ని బలిస్తే నీ దరిద్రమంతా తీరిపోతుంది, నీ కొడుకు కూతురు కూడా బతికొచ్చే ఛాన్స్ ఉందని చెప్పాడు. ఆ సన్నాసి ఎదవ చెప్పిన కబుర్లు ఈ సన్నాసి నమ్మాడు. చనిపోయిన వాళ్ళు తిరిగి బతికొస్తారా? కానీ ఒక మూఢ విశ్వాసంలో ఇరుక్కుపోయి ఉన్నాడు. అంధవిశ్వాసంలో ఇరుక్కుపోయిన ఈ శరణ్ సింగ్ ఆ మాటలవి నమ్మాడు. అంటే పీయూష్ని బలిసిస్తే తన దరిద్రమంతా తీరిపోతుందని అప్పుడే నిర్ణయించుకున్నాడు. దానికి తగ్గ పథకాన్ని రూపొందించుకున్నాడు. పథకంలో భాగంగా కత్తిని, హక్సా బ్లేడ్ని కొన్ని ఇంట్లో రెడీగా పెట్టుకున్నాడు. ఇక అప్పటి నుంచి రెక్కి నిర్వహించడం మొదలుపెట్టాడు. ఈ పదిహేడు సంవత్సరాల బాలుడు పీయూష్ ఎప్పుడు కాలేజీకి వెళ్తాడు, ఎప్పుడు తిరిగి ఇంటికి వస్తాడు అన్నది కనిపెట్టాడు. ఒక నెల రోజుల పాటు పీయూష్ని వెంబడించాడు. పీయూష్ కాలేజీకి వెళ్తున్న టైంలో మార్గ మధ్యలో పీయూష్ని ఆపి, బాబు నేను ఈరోజు పూజ అది చేశానని మాయమాటలు, ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పి ప్రసాదం అది ఇచ్చేవాడు. పాపం పదిహేడు సంవత్సరాల బాలుడు, అందరినీ నమ్మే వయస్సు. పీయూష్ కూడా తాత వరుస అవుతాడు కాబట్టి అతను చెప్పిన మాయమాటలు నడిపడి ప్రసాదం అది ఇస్తే తీసుకుంటూ ఉండేవాడు. అలా నెల రోజుల పాటు పీయూష్ని తన మాటలతో లోబరుచుకున్నాడు. ఆగస్టు ఇరవై ఆరవ తారీఖు ఎప్పట్లాగే పీయూష్ ఉదయం ఎనిమిదిన్నరకి కాలేజ్కి బయలుదేరాడు. శరణ్ సింగ్ పీయూష్ని మార్గ మధ్యలో ఆపి, బాబు ఈరోజు నేను ప్రత్యేకంగా పూజలు చేస్తున్నాను, ప్రసాదం తిని వెళ్తున్నానరా, నీకు మంచి జరుగుతుంది, నువ్వు ఎగ్జామ్లో మంచి మార్కులు వస్తే పాస్ అవుతానని చెప్పడంతో సరే అని నమ్మిన ఈ బాలుడు పీయూష్ శరణ్ సింగ్ వెంట ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన శరణ్ సింగ్ని అదాటుగా టైం చూసుకుని వెనక నుంచి ఇటుకతో తల మీద బలంగా కొట్టడంతో పీయూష్ స్పృహ తప్పి పడిపోయాడు. ఆ తర్వాత ఇంట్లో ఆ మాంత్రికుడు అనబడే ఒక సన్నాసి చెప్పినట్లుగానే క్షుద్ర పూజలకు సంబంధించిన ఫోటోల ముందర పీయూష్ని పడుకోబెట్టి అర్థం కాని పనికిరాని మంత్రాలు అవన్నీ చదువుతూ కూర్చున్నాడు. ఈ లోపల పీయూష్కి మెలకు వచ్చింది. పీయూష్కి మెలకు వచ్చేసరికి ఇక్కడ శరణ్ సింగ్ భయపడ్డాడు, కంగారు పడ్డాడు. ఒకవేళ పీయూష్ స్పృహలో ఉంటే బలివ్వడం సాధ్యం కాదని పీయూష్ గొంతు పెతికి హత్య చేశాడు. ఆ తర్వాత తను ఆల్రెడీ కొనిపెట్టుకున్న కత్తితో, హాక్సా బ్లేడ్తో పీయూష్ తలని మొండెం నుంచి వేరు చేశాడు. ఆ తర్వాత కాళ్ళు చేతుల్ని నరికేశాడు. ఆల్రెడీ పాలిథిన్ కవర్స్ అవి కొనిపెట్టుకున్నాడు. దాంట్లో తలని ఒక పాలిథిన్ కవర్లో పెట్టాడు, కాళ్ళని ఒక పాలిథిన్ కవర్లో, చేతులను ఒక పాలిథిన్ కవర్లో పెట్టుకుని అదే రోజు అంటే ఆగస్టు ఇరవై ఆరవ తారీఖు రాత్రి తలని ఒకసారి తీసుకెళ్లి ఊరి చివర ఉన్న అడవిలో పడేశాడు. మరొకసారి కాళ్ళు, మరొకసారి చేతులు ఇవన్నీ పడేశాడు. ఆఖరిన మొండాన్ని ఒక చీర లాంటి దుప్పట్లో చుట్టి దాన్ని స్కూటీ మీద కాళ్ళ మధ్యలో పెట్టుకుని బయలుదేరి ఊరి చివర ఉన్న కాలువలో పడేశాడు. కానీ అదృష్టం కొద్దీ దూరంగా పనిచేసుకున్న ఒక ముసలావిడ చూడడం, పోలీసులకి ఇన్ఫామ్ చేయడంతో ఈ హత్య ఉదంతం బయటపడింది. పోలీసులు శరణ్ సింగ్ మీద హత్య కేసు నమోదు చేసి జైలుకు పంపించారు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, దిగ్భ్రాంతికరమైన విషయం ఏంటంటే, శరణ్ సింగ్ ఈ పీయూష్ని బలిచ్చి ఆ తర్వాత ఈ శరణ్ సింగ్ ఇల్లు కూడా ఈ పీయూష్ ఉంటున్న ఇంటికి కొద్ది దూరంలోనే ఉంది. పీయూష్ని హత్య చేసిన తర్వాత ఏమీ ఎరగనట్టు శరణ్ సింగ్ పీయూష్ తల్లి దగ్గరికి వచ్చి, ఇరుగు పొరుగు వారు అప్పటికే శరణ్ సింగ్ పీయూష్ తల్లిని ఓదార్స్తున్నారు, అమ్మ ఏం కంగారు పడకాకు, నీ కొడుకు దొరుకుతాడని. శరణ్ సింగ్ కూడా పీయూష్ తల్లి దగ్గరికి వచ్చి, నువ్వేం బాధపడకు తల్లి, నీ కొడుకు ఎక్కడికి వెళ్ళుండడు, వచ్చేస్తాళ్లే, దొరుకుతాడు, కంగారు పడకు, బాధపడకు అని ఓదార్పు మాటలు చెప్పి ఏమీ తెలియనట్టుగా నటించాడు. ఇతడి అద్భుతమైన నటన చూసి హత్య చేసింది వీడే అని తెలుసుకున్న పీయూష్ తల్లితో పాటు ఇరుగు పొరుగు వారు, స్థానికంగా ఉండే వాళ్ళందరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. సరే, వాడిని జైలుకి పంపించారు. కానీ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలో ఉన్నాం, ఇరవై ఒకటవ శతాబ్దంలో ఉన్నాం. సైన్సు, టెక్నాలజీ, ఎడ్యుకేషన్ ఎంతో అభివృద్ధి చెందిన ఈ కాలంలో కూడా కొంతమంది ఇంకా ఈ క్షుద్ర పూజలు, మంత్రతంత్రాలు, చేతబళ్ళు, మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాల మాయలో పడి ఇలా అభం శుభం తెలియని పదిహేడు సంవత్సరాలు ఈ బాలుణ్ణి బలిచ్చారంటే ఇక వాణ్ణి ఏమనాలి? కాబట్టి ఈ బాబాలు, స్వాములు, ఈ సన్నాసుల్ని నమ్ముకోకుండా ఏమైనా సమస్యలుంటే సైంటిఫిక్గా ఆలోచించి ఆ సమస్యలకి పరిష్కారం కనుగొనాలి తప్పితే ఇటువంటి సన్నాసి బాబాల్ని, స్వాముల్ని, ఈ మంత్రగాల్ని, క్షుద్రపూజ చేసే ఈ కొంతమంది ఈ నికృష్టుల్ని నమ్ముకుంటే ఇదే విధమైన సలహాలు ఇస్తుంటారు. ఇప్పుడు పోలీసులు కూడా ఎవడైతే సలహా ఇచ్చాడో ఆ నికృష్టపు బాబా కావచ్చు, మాంత్రికుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఎందుకంటే వాడికి కూడా ఈ హత్యలో సమాన భాగం ఉంది. వాడు చెప్పినందువల్లే తాను ఈ హత్య చేశానని ఈ సన్నాసి శరణ్ సింగ్ ఒప్పుకున్నాడు. కాబట్టి పోలీసులు వాడి గురించి గాలిస్తున్నారు. తొందరలోనే వాడిని పట్టుకుంటారు. వాడి మీద కూడా కేసు అది నమోదు చేసి జైలుకు పంపిస్తారు. కాబట్టి ఇటువంటి క్షుద్ర పూజలు, చేతబళ్ళు, మంత్రతంత్రాలు ఇవేమీ లేవు. వాటిని నమ్మడం మూర్ఖత్వం అవుతుంది. ఏమైనా సమస్యలున్నా, మానసిక సమస్యలున్నా సైకియాట్రిస్ట్ని, డాక్టర్ని సంప్రదించాలి. అదేవిధంగా కుటుంబ సభ్యులకి, బంధువులకి, వాళ్ళకి తమ సమస్యలు చెప్పుకుంటే వాళ్ళు కూడా సలహాలు ఇస్తారు. అంతే తప్పితే ఈ బాబాలు, స్వామీజీలు, కొంతమంది దిక్కుమాలిన సన్నాసుల్ని నమ్ముకుంటే ఇదే విధమైన సలహాలు ఇస్తారు. తద్వారా ఇటువంటి దారుణమైన ఘోరాలు జరుగుతుంటాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. మొన్న కూకట్పల్లిలో సహస్ర మర్డర్ విషయంలో కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్స్, కొంతమంది యూట్యూబర్ సన్నాసులు కూడా క్షుద్ర పూజలు, చేతబడులు ఇవన్నీ ఉన్నాయని చెప్పారు.
జాగ్రత్తగా పరిశీలిస్తే వాళ్ళ చేతికే రంగురంగుల తాళ్ళు కుట్టలు కుప్పలుగా కట్టుంటాయి. బహుశా వాళ్ళకి క్షుద్రపుతులు చేతబడి మీద వాళ్ళకి నమ్మకం ఉండి ఆ విధంగా చెప్తూ ఉంటారేమో. జాగ్రత్త, వాళ్ళ పట్ల వాళ్ళ పట్ల కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.